VS NEWS వార్తా సరళి న్యూస్కు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
3 రోజుల్లోనే హత్య కేసును చేదించిన హిందూపురం పోలీసులు. తమ అక్రమ సంబంధానికి అడ్డు వస్తున్నాడని ప్రియుడితో కలిసి భర్తని కడతేర్చిన భార్య. ఇరువురు అరెస్ట్, రిమాండ్కు తరలింపు. హిందూపురం పోలీసులు 3 రోజుల్లోనే హత్య కేసును ఛేదించి నిందితులను అరెస్టు చేసినట్లు 2 టౌన్ సీఐ అబ్దుల్ కరీం విలేకరుల సమావేశంలో తెలియజేశారు. సీఐ తెలిపిన కేసు వివరాల మేరకు రహమత్పురంకు సంబంధించిన ఓ యువతి ఒక కూరగాయల వ్యాపారితో అక్రమ సంబంధం పెట్టుకుని వారి అక్రమ సంబంధానికి అడ్డు ఉన్నాడంటూ శనివారం తెల్లవారుజామున ఇంటిలో నిద్రిస్తున్న భర్తను ప్రియుడితో కలిసి గొంతు నులిమి చంపి హత్య చేశారు. వివరాలు తెలుసుకుని సంఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేశామన్నారు. అయితే ఈ కేసును సీరియస్గా తీసుకున్న ఇన్ఛార్జ్ డీఎస్పీ వెంకటేశ్వర్లు, సిఐ అబ్దుల్ కరీంలు దర్యాప్తు చేసి 3 రోజుల్లోనే నిందితులను ఇద్దరిని అరెస్టు చేసి
పెట్టుకుంది. ఈ క్రమంలో భాగంగా తమ అక్రమ సంబంధానికి అడ్డొస్తున్నాడనే కారణంతో మృతుని చంపాలని నిర్ణయించుకుని 18వ తేదీ ఉదయం 5 గంటలప్పుడు మృతుడి భార్య తబస్సుము మరియు నదీముల్లా రహమత్పూర్కు చెందిన అతను ఇద్దరు కలిసి చున్నీతో మెడకు బిగించి చంపడం జరిగింది. అయితే మృతుడి భార్య తమ భర్త చావుని కప్పిపుంచాలనే ఉద్దేశంతో వారి బంధువులకి ఆరోగ్యం బాలేక చనిపోయినాడని చెప్పింది. అయితే తల్లి మరియు బంధువులు వచ్చి ఏం జరిగిందని గట్టిగా అడిగేలోపు తను చంపిన విషయాన్ని అంగీకరించి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ కేసు నమోదు చేసి రాబడిన సమాచారం మేరకు ముద్దాయిలు ఇద్దరిని అరెస్టు చేసి ఈరోజు రిమాండ్కి పంపించడం జరుగుతుంది.